Sri Guru DevaDatta. ఈరోజు మనం తులసీదాస్ అనే ఒక మహాత్ముని గురించి తెలుసుకుందాం. ఉత్తర భారతదేశంలో ramacharithamanas అనే ఒక అద్భుత కావ్యాన్ని ఎక్కువ మంది ఆదరించే పవిత్ర గ్రంథంగా భావిస్తారు. ఆ గ్రంథం యొక్క రచన సృష్టికర్త గోస్వామి తులసీదాస్. తులసీదాస్ పదహారవ శతాబ్దానికి చెందినవాడు. ఆయన క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై రెండులో జన్మించారని కొందరు, క్రీస్తు శకం పదిహేను వందల ఎనభై తొమ్మిదిలో జన్మించారని మరికొందరు అంటారు. ఉత్తరప్రదేశ్లోని బందా జిల్లాకు చెందిన రాజ్పూర్ గ్రామస్తుడు. ఆత్మారాం హుల్సీ పుణ్య దంపతుల జన్మ జన్మల తపఫలంగా జన్మించారు తులసీదాస్. తులసీరామ్ లేదా రామ్ భోలా ఆయన చిన్నప్పటి పేరు. ఈయనది వాల్మీకి అంశాన్ని, పుట్టడమే ముప్పై రెండు పళ్ళతో పుట్టాడని, పుట్టినప్పుడు ఏడవలేదని అంటారు. ఆత్మారాం అక్బర్ పాదుషా వద్ద పనిచేసేవాడు. ఆత్మారాం అంటే తులసీదాస్ గారు వాళ్ళ నాన్నగారు. ఈ అక్బర్ పాదుషాకి ఆత్మారాం గారన్న తులసీదాస్ అన్న చాలా ఎంతో అభిమానం. పన్నెండేళ్ల వయసులో తులసీదాస్కు మాతాదేవి అనే కన్యకతో వివాహం చేశాడు ఆత్మారాం. మాతాదేవికి రత్నావళి అనే పేరు కూడా ఉండేది. ఆమె కూడా ఎంతో పాతివ్రత్యాన్ని కలిగి ఉండేది. ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఒకరినొకరు వీడలేని విధంగా కాలం గడపసాగారు. వీరికి ఒక కొడుకు కలిగాడు. అతని పేరు తారక్. తన భార్య అంటే తులసీదాస్కు చాలా ఎక్కువ ఇష్టం, వ్యామోహం ఎక్కువగా ఉండేది. ఒకసారి అక్బర్ పాదుషా వేటకు వెళుతూ తులసీదాస్ను తనతో పాటుగా తీసుకెళ్లాడు. అదే సమయంలో భార్య పుట్టింటి నుంచి ఒక వ్యక్తి వచ్చి ఆమె తల్లికి సుస్థిగా ఉందని, ఆమెను చూడగోరుతున్నదని తెలిపాడు. భర్త ఇంటి లేని కారణంగా అత్తమామల వద్ద అనుమతి తీసుకుని ఆమె తన పుట్టింటికి వెళ్ళింది. తులసీదాస్ తిరిగి ఇంటికి వచ్చేసరికి భార్య పుట్టింటికి వెళ్ళిందన్న మాట విని విరహం భరించలేక వెంటనే తన అత్తగారింటికి వెళ్ళాడు. ఆయన అప్పుడు ఆయన అత్తగారింటికి వెళ్ళే సమయంలో తుఫాన్ ఉంది. ఆ తుఫాన్ సైతం కూడా లెక్క చేయకుండా అత్తగారింటికి చేరేసరికి రాత్రైంది. ఆ ఇంటి తలుపులు మూసి ఉన్నాయి. తలుపులు ఎంత కొట్టినా, ఎంత గట్టిగా పిలిచినా ఎవరూ తలుపులు తెరవలేదు. మరొక పక్కన జోరు వాన కురుస్తుంది. ఇక లాభం లేదని ఒక తాడు పట్టుకొని గోడ ఎక్కి ఇంట్లోకి వెళ్ళాడు. భార్యను నిద్రలేపాడు. ఎలా వచ్చావు అని అడిగింది. గోడ వద్ద ఉన్న తాడును పట్టుకొని వచ్చాను. దానిని చూసింది. అది నిజానికి తాడు కాదు, ఒక భయంకరమైన విషసర్పం. పామును తాడుగా భ్రమింపచేసేంతటి భయంకరమైన వ్యామోహం అతనికి తగదని మందిలించింది. ఇది మంచిది కాదు అని చెప్పేసి చెప్పింది. స్త్రీ సంగమం తమోద్వారం అని ఋషభదేవుడు ఎప్పుడో చెప్పాడు. ఇప్పటికైనా మేలుకో, ఈ వ్యామోహాన్ని వీడు. ఇప్పుడు నాపై చూపించిన ప్రేమలో సగం రామునిపై చూపిస్తే చాలు, తరిస్తావు అన్నది ఆమె.
తులసీదాస్కు జ్ఞానోదయం కలిగింది. సన్యాసిగా మారాడు. కందమూలాలు తింటూ నిత్యం రామనామ ధ్యానంలో ఉంటూ పద్నాలుగేళ్ల పాటు తీర్థయాత్రలు చేశాడు. ఒకరోజు ఆయన కాలకృత్యాలు తీర్చుకుని మిగిలిపోయిన నీటిని, ఆ నీటిని నిత్యం కూడా ఒక చెట్టు దగ్గర పోసేవారు. ఆ తర్వాత అక్కడి నుంచి సమీప గ్రామం వెళ్ళి శ్రీరామ చరిత్రను గానం చేసి సాయంకాలానికి తిరిగి అక్కడికే వచ్చేవారు. అలా ప్రతిరోజు చేస్తూ ఉండేవారు. కొన్నాళ్ళు జరిగిన తర్వాత ఒకరోజు ఆ మిగిలిపోయిన శేష జలాన్ని, కాలకృత్యాలు తీర్చుకోగా మిగిలి మిగిలిపోయిన నీరు ఉంది కదా, ఆ శేష జలాన్ని ఆ చెట్టు దగ్గర పోస్తూ ఉండగా అక్కడున్న ఒక బ్రహ్మ రాక్షసుడు తులసీదాస్కు కనిపించాడు. నిత్యము తులసీదాసు ఆ చెట్టు వద్ద పోసే శేషజల ఫలితమా అన్నట్టు తనకు శాప విమోచనం అయిందని దానికి కృతజ్ఞతగా ఏం కావాలో కోరుకోమని అడిగాడు ఆ బ్రహ్మ రాక్షసుడు తులసీదాస్ని. ఇదేమి వింత, శ్రీరామ దర్శనం కోరి జీవిస్తూ ఉంటే ఈ బ్రహ్మరాక్షసుడి దర్శనం అయిందేమిటి అని అనుకొని ఆ బ్రహ్మరాక్షసుడితో, నేను శ్రీరామచంద్రుని దర్శనం కోసం తపిస్తున్నాను, అంతేకాని నాకు వేరే ఏ కోరిక లేదు, వద్దు అని అన్నాడు. దానికి ఆ బ్రహ్మరాక్షసుడు, స్వామి, శ్రీరామ సందర్శనం చేయించేతటి శక్తి నాకు లేదు, కానీ నీకొక ఉపాయాన్ని చెబుతాను విను. నీవు సమీప గ్రామంలో రోజు శ్రీరాముని చరిత్ర గానం చేస్తూ ఉన్నావు కదా, ఆ గానగోష్ఠి జరిగే సమయంలో ఒక వృద్ధ బ్రాహ్మణ బ్రహ్మచారి చినిగిన వస్త్రాలతో వచ్చి రెండు చేతులు జోడించి నిల్చుని బాష్పపూరితమైన నేత్రాలతో తన్మయుడే ఉంటాడు. అతడు ఎవరో కాదు, సాక్షాత్తు హనుమంతుడేనని నీవు తెలుసుకో. అతనిని సేవించు, నీ అభిష్టం నెరవేరుతుంది అని చెప్పి ఆ బ్రహ్మరాక్షసుడు అంతర్ధానం అయ్యాడు. పరమానందభరితుడైన తులసీదాసు తన నిత్య అనుష్ఠానాలను ముగించి నిత్యము చేసే శ్రీరామచరిత గుణగణాలను పూర్తి చేసి ఆ వృద్ధ బ్రాహ్మణ రూపి అయిన హనుమంతుని పాదాల మీద పడి శరణు వేడాడు. అలా హనుమంతుని నిజదర్శన భాగ్యం ఆయనకు కలిగింది. హనుమంతుని స్తుతించి, తండ్రి, నాకు రామదర్శనం చేయించు అని ప్రార్థించాడు. దానికి హనుమంతుడు శ్రీరామచంద్రుని దర్శనం ఇమ్మని వేడాడు. శ్రీరాముడు ఒక తురుష్క రూపంలో సైన్యంతో అక్కడికి వచ్చాడు. కానీ వచ్చింది తురుష్కుడని ఉపేక్షించడంతో శ్రీరాముడు అంతర్ధానం అయ్యాడు. శ్రీరామ దర్శనం కాలేదేమిటి అని ఖిన్నుడై బాధపడుతూ తులసీదాసు ఆ మాటే హనుమంతునకు విన్నవించాడు. అప్పుడు హనుమంతుల వారు వచ్చింది తురుష్కుడు కాదు శ్రీరాముడు అని చెప్పిన తర్వాత తన అజ్ఞానాన్ని అవివేకాన్ని తొలగించి శ్రీరాముని దర్శనం చేయించమని మళ్ళీ ఆయన వేడుకున్నారు. అతని స్తుతికి ఆంజనేయుడు ప్రీతి చెందాడు. హనుమంతుడి దయ వల్ల ఆయనకు శ్రీరామ దర్శన ప్రాప్తి లభించింది. ఆ తరువాత హనుమంతుడు తులసీదాసుకు శ్రీరామ రామ రామేతి అనే శ్లోకాన్ని చెప్పి శ్రీరామనామాన్ని నిత్యము జపించమని అంతర్ధానమయ్యాడు. తులసీదాస్కు రామనామం తప్ప వేరేది లేకపోయింది. ఇక ఒకసారి కొందరు దొంగలు తులసీదాస్ ఆశ్రమానికి దొంగతనానికి వచ్చారు. అయితే వారిని నీలమేఘ శ్యాముడైన ఒక యువకుడు మరొకరిని వెంట పెట్టుకుని బిల్లమ్ములతో అడ్డగించడం చూశారు. అయితే వారు పారిపోకుండా ఇంతలో సూర్యోదయం అయింది. ఆ దొంగ పారిపోకుండా వీరిద్దరూ కూడా ఆ దొంగను అలా అట్టి పెట్టేసి ఉంచారనమాట. ఉదయాన్నే ఆశ్రమంలోకి వస్తున్న తులసీదాసును చూచిన ఆ దొంగలు ఆయనను ఆశ్రమంలో ఉన్న ఆ ఇద్దరు యువకులు ఎవరు అని అడిగారు. అప్పుడు తులసీదాస్కు అసలు విషయం బోధపడింది. ఆ దొంగల భాగ్యానికి సంతోషం వేసింది. అయితే అంతలోనే తన దురదృష్టానికి విచారం కూడా కలిగింది. ఎందుకంటే దొంగలకి దర్శన భాగ్యం కలిగింది, నాకు కలగలేదు అని అనుకుంటున్నారు ఆయన. ఆ తర్వాత ఆయన తన సంపదను అందరికీ పంచేశారు. కొంతకాలం అయోధ్యలో ఉండి తరువాత వారణాసి చేరాడు. అక్కడ ఒకరోజు ఒక హంతకుడు అన్నం కోసం వచ్చాడు. అతనికి తులసీదాస్ శ్రీరాముని ప్రసాదం ఇచ్చి పునీతుడివయ్యావు, వెళ్ళు అని అన్నారు. వారణాసి బ్రాహ్మణులకు కోపం వచ్చింది. అంటే ఒక దొంగకి ప్రసాదం ఇచ్చేసరికల్లా అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు కోపం వచ్చింది. బ్రాహ్మణులంతా ఇక్కడే ఉండి నంది ఆ హంతకుని చేతి నుంచి ప్రసాదం తింటేనే పునీతుడైనట్లు అంగీకరిస్తామన్నారు. తులసీదాస్ ప్రార్థన మేరకు వారు అడిగినట్లే జరిగింది. ఒకసారి ఇంకొకసారి బృందావనంలో శ్రీకృష్ణుడి దర్శన సమయంలో రాముడే కనిపించాడు. మరోసారి మహిమలు చూపలేదని తులసీదాస్ను ఢిల్లీ సుల్తాన్ చెరలో పెట్టించాడు. ఎక్కడి నుంచో ఒక కోతుల దండు వచ్చి తన నగరంలో బీభత్సం చేయడంతో తప్పు తెలుసుకున్న సుల్తాన్ తులసీదాస్ను చెర విడిపించాడు. ఆ మరుక్షణం ఆ కోతుల దండు మాయమైంది. కాలక్రమంలో తులసీదాస్ మొత్తం పన్నెండు రచనలు చేశారు. అయితే ఆయన రచించిన రామచరితమానస్ ఆయనను చిరంజీవిగా చేసింది. సాక్షాత్తు హనుమంతుల వారి దగ్గర ఉండి ఆయన చేత వ్రాయించారు అని భక్తుల నమ్మకం. తులసీదాస్ రచించిన మరో ప్రముఖ గ్రంథం వినయపత్రిక. శ్రీరాముని సేవలో తరించిన తులసీదాస్ తన తొంభై ఒకటవ ఏట అంటే క్రీస్తు శకం పదహారు వందల ఇరవై మూడులో దేహత్యాగం చేశారు. తన తప్పును తాను తెలుసుకున్న వ్యక్తి పునీతుడు కాగలడు అనేందుకు తులసీదాస్ జీవితం ఒక చక్కని నిదర్శనం. అంతేకాదు, సంకల్పం దృఢంగా ఉంటే శ్రీరాముని దర్శనం తప్పక జరుగుతుంది అని నమ్మి తెలుసుకున్నారు ఆయన. హనుమాన్ చాలీసా, రామచరితమానస్ వంటి అపురూపమైన మోక్షకారక సాధనాలను మనకు అందించిన తులసీదాస్ ధన్యయోగి. వీరందరి కూడా చరిత్రలు చాలా కథలు, అనుభవాలు, వాళ్ళు జరిగిన లీలలు ఎన్నో ఉన్నాయండి. వాటన్నిటి గురించి తెలుసుకునే సమయం లేదు కాబట్టి మనం కేవలం వారి గురించి పరిచయం మాత్రమే తెలుసుకుంటున్నాం.
Sri Guru DevaDatta. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే Sri Guru DevaDatta Audios అని ఉంటుంది, అందరూ వినగలరు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేసుకోగలరు. స్వస్తి. జై గురుదేవ దత్త. దత్తార్పణం.